అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మాసానాం మార్గశీర్షోహం ఋతునాం కుసుమాకరః అంటారు శ్రీకృష్ణ పరమాత్మ. మాసాలలోకెల్లా మార్గశీర్ష మాసాన్ని నేనే. మరి అటువంటి మార్గశీర్ష మాసంలో మరి పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి ఒక రోజు వస్తే అది అంటే శివకేశవుల అభేదాన్ని సూచిస్తుంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అనడానికి ఎంతకంటే గొప్ప రోజు ఉంటుందా? పరమేశ్వరుడికి మాస శివరాత్రి అభిషేకం అంటే చాలా ఇష్టం. మహాశివరాత్రి నాడు చేసిన అభిషేకం అంటే ఇంకా ఇష్టం. ఈ మాస శివరాత్రి అభిషేకమైనా మహాశివరాత్రి అభిషేకమైనా పరమేశ్వరుడికి చాలా ఇష్టం కదా. మరి ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఆరుద్రోత్సవం అంటే ఇంకా ఇష్టం. ఆరుద్రోత్సవాన్ని పరమ ప్రీతిగా ఆయన స్వీకరిస్తారు. ఎందుకంటే స్వామివారి యొక్క నక్షత్రమే ఆరుద్ర, అమ్మవారి యొక్క నక్షత్రం మృగశిర. మరి సతీదేవిగా ఉన్నప్పుడు అమ్మవారి నక్షత్రం వేరు, పార్వతీదేవిగా ఉన్నప్పుడు అమ్మవారి నక్షత్రం మృగశీర్ష. మృగశీర్ష నక్షత్రం శనివారం నాడు పదకొండు గంటల నాలుగు నిమిషాల దాకా ఉంది. మరి ఆదివారం నాడు ఆరుద్ర నక్షత్రం ఉదయం పది గంటల లోపే ఉంది. కానీ ఆర్ద్ర అభిషేకం ఆర్ద్ర నక్షత్రం ఉన్న సమయంలో అభిషేకం ఎప్పుడు చేసుకోవాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే చేసుకోవాలి. యా ఆరు గంటలకు చేసుకుంటాను, ఏడు గంటలకు చేసుకుంటాను అనకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే ఈ ఆర్ద్రాభిషేకాన్ని చేసుకుంటారో వాళ్ళు నాకు కుమారస్వామి కంటా కూడా ఎక్కువ ప్రీతిపాత్రులు అవుతారు అంటూ సాక్షాత్తు పరమేశ్వరుడే అన్నారు. మన జాతకంలో దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, మనం తెలిసి తెలియక చేసిన పాపాలు ఇవన్నీ కూడా పోతాయి. మన కర్మ దోషాలు అన్నీ కూడా తొలగించబడతాయి. పరమేశ్వరుడు అత్యంత ప్రీతిపాత్రం అవుతారు. అంతేకాదు, మీరు ఇంట్లో కనుక అభిషేకం చేసుకునే వీలుంటే చక్కగా ఇంట్లో లింగాకారాన్ని అభిషేకం చేసుకోండి. లేదంటే మా ఇంట్లో శివలింగం లేదు అని అనుకుంటారా, చక్కగా అర్ధనారీశ్వర చిత్రపటానికి పూజ చేసుకోండి. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని కూడా చదువుకోండి. అర్ధనారీశ్వరుడికి పూజ చేసుకున్నాక బ్రాహ్మీ ముహూర్తం ఉండంగానే మీరు ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేక దర్శనం చేసుకుంటే అభిదే అభిషేక దర్శనం చూసినంత మాత్రం చేత కూడా పరమేశ్వరుడు మనకి కోరిన కోరికలన్నీ తీరుస్తారు. అంత పవిత్రమైనటువంటి రోజు. ఇక మృగశీర్ష ఆఖరి పాదంలో అమ్మవారు పుట్టారు కాబట్టి శనివారం నాడు పదకొండు గంటల నుంచి ముందరికి అనమాట, ఒక ఆరు గంటల ముందర ఆఖరి పాదంలో పుట్టారు అమ్మవారు. అప్పుడు మీరు ఏ కోరిక కోరినా తీర్చేస్తుందంటారు. ఎందుకంటే అమ్మవారు అంటే స్వామివారికి అంత ప్రీతి. మరి ఈ ఆర్ధోత్సవం జరుగుతున్నప్పుడైనా మృగశీర్ష నక్షత్రం చివరి పాదంలో అయినా సరే ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మహామంత్రాన్ని, అదే ఆడవాళ్ళైతే శివాయ నమః అని కానీ నమ శివాయ అని కానీ జపించాలి. ఎన్ని వేల సార్లు వీలైతే అన్ని వేల సార్లు, అంతేకా నూట ఎనిమిది సార్లు మాత్రమే కాదు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రావాలి అంటే మళ్ళీ సంవత్సరం పడుతుంది. ఆ సమయంలో మనకి అభిషేకం చేసుకునే వీలు ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అందుచేత మీరు ఈ ఆర్ద్ర నక్షత్రం ఉన్నప్పుడే, పరమశివుని యొక్క నక్షత్రం ఉన్నప్పుడే దాన ధర్మాలు చేసినా, ఒక జపం చేసినా, ఒక తపం చేసినా అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. ఎవరికైనా సరే దాన ధర్మాలు చెయ్యొచ్చు, చాలా విశేషం. ఒక ఉపవాసం చేసినా, ఒక నదీ స్నానం చేసినా కూడా మీ ఖాతాల్లో పడిపోతుంది. ఈ ఆర్ద్రాభిషేకం జరుగుతున్న ఈ బ్రాహ్మీ ముహూర్తంలో శివాలయంలో మీరు ఒక ప్రమిదిలో గోధుమలు తీసుకోండి. ఆ గోధుమల మీద ఇంకొక ప్రమిద పెట్టండి. దాంట్లో దీపారాధన నూనె, నల్ల నువ్వుల నూనె అంటాం కదా, ఆ నూనె వేసి మూడు వత్తులు వేసి దీపారాధన చేయండి. దానివల్ల తెలిసి తెలియని దోషాలన్నీ పోతాయి. అలాగే మీకు జాతకంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఆటంకాలు పోతాయి, నివారింపబడతాయి. ఈ రోజు మిస్ చేసుకోవద్దు. అలాగే పరమేశ్వరుడికి బిల్వపత్రాలు అన్నా, అలాగే ఉమ్మెత్త పువ్వులు అన్న చాలా ప్రీతి. బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు, అలాగే పంచామృతాభిషేకము, వీటితో పరమేశ్వరుని కొలవండి. వీలైనంత ఎక్కువసేపు అదే బ్రాహ్మీ ముహూర్తంలో చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. చేయలేని వాళ్ళు దర్శనానికైనా సరే వెళ్ళి స్వామిని మనసారా చూసుకుంటూ అక్కడ మనకి అభిషేకం జరుగుతున్నంత సేపు కూడా పంచాక్షరి మహామంత్రాన్ని మర్చిపోవద్దు. ఈ ప్రత్యేక దీపారాధన కూడా చేసుకోండి. అలాగే మీకు తోచినంత నైవేద్యం, బెల్లం ముక్క పెట్టినా, పాలు బెల్లం వేసి పెట్టినా, ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండండి, ఆదివారం నాడు ఉపవాసం ఉండండి, అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.